డెవలప్మెంట్ గురించి ఆయన మీరు రోజు రండి అది అన్నారు. మీరు పర్మిషన్ ఇవ్వక్కర్లా, వినుకొండకు రమ్మని చెప్పి బొల్లా బ్రహ్మనాయుడు గారిని వినుకొండకు రమ్మని మీ పర్మిషన్ తోటి రాడు ఆయన. బ్రహ్మనాయుడు గారు వినుకొండ నియోజకవర్గం ఆయనదే, ఆయన ఇక్కడే పుట్టాడు, ఈ గడ్డ కోసమే పనిచేశాడు బ్రహ్మనాయుడు గారు. బ్రహ్మనాయుడు గారు వాళ్ళు ఏ మూలకు వెళ్ళినా బ్రహ్మనాయుడు గారు కనిపిస్తాడు, ఆయన పనుల్లో కనిపిస్తాడు. మీరు ఆయన మళ్ళా సీన్లోకి వచ్చాడు, ఖచ్చితంగా ప్రజల యొక్క గొంతు వినిపిస్తాడు. ఆయన ఇప్పటిదాకా మెలకుండా ఉన్నాడు అని ఆయన మీద మళ్ళా బురద చల్లడం కోసం మీరు ప్రయత్నం చేయడమే తప్ప ఇంకొకటి కాదు. ఇప్పటికైనా సరే మేము కోరేది ఒకటే, చట్టబద్ధమైన పాలన తీసుకురామని చెబుతా ఉన్నాం. మీ పర్మిషన్ తోటి రమ్మనో లేకపోతే మీరు రాండి ప్రతిరోజు అంత అక్కర్లేదు. ఆయన అట్లానే వల్లభ డైరీనో లేకపోతే డైరీ మార్చుకోవడం కోసం కబుర్లు చెబుతున్నాడు అనుకోవడం చాలా పొరపాటు. ఆయన డైరీ ఇక్కడే పెట్టుకున్నాడు, ఆయన తెలియదు పాపం, ఆయన అన్నే చెప్పాడు. ఆయన నాకున్నటువంటి ఆస్తిని నా నియోజకవర్గంలో పెట్టడం ద్వారా ఉపయోగపడుద్ది అనుకున్నాడు. అందుకని మీకు ఆయన ఆస్తులు ఏదన్నా ఉంటే ఇక్కడ కనిపిస్తాయి. ఇక్కడ ఆస్తులు లేకుండా ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఆయన ఈ నియోజకవర్గంలోనే ఈ ప్రజలకు అందుబాటులో ఉంటే బాగుంటుంది అని చెప్పి ఆయన పెట్టుకుని ఇక్కడే ఏదో ఒక ఉపాధి కల్పన ఉంటుంది అని చెప్పి ఆయన పెట్టుకున్నాడు. కాబట్టి ఇంతటి ఎగతాళి ధోరణి ఇది ఒక 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా చేసి ప్రజల యొక్క మన్ననలు పొందినటువంటి ఆయన మీద అంత ఎక్సెక్ట్గా మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ ప్లాట్లు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఆయన చేయలేదు. ఇవాళ ప్లాట్లు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు కొండ పక్కన చేస్తున్నంతా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే. దాన్ని మేము తప్పు కూడా పట్టట్లా. వ్యాపారమే చేసుకోవాలి, టౌన్ డెవలప్ అవ్వాలి. కానీ ఆ నింద అదేదో పెద్ద నేరమైనట్టు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే చేస్తానని చెప్తాడు ఆయన, కానీ ఆయన చేయలేదు కదా. ఇవాళ రోడ్డు బ్రహ్మాండంగా నిజమే మీరు అన్నట్టుగా కొండ చుట్టూతా గిరి ప్రదక్షిణ రోడ్డు వేశాడు ఆయన. మీరు ఆ పేరు చెప్పలేదులే కానీ గిరి ప్రదక్షిణ రోడ్డు కోసం వేశారు. ఇంకా కొంత చేయాల్సింది ఉంది. దాన్ని ఆనుకుని ఆయన ప్లాట్లు అపార్ట్మెంట్లు వేసుకున్నది ఎవరు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు. లాభపడింది ఎవరు? వాళ్ళే ఇవాళ. కాబట్టి అవాకులు చవాకులు పేలితేనో అబద్ధాలు చెప్తేనో ఇవాళ అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పి లేకపోతే అమలు కాని సాధ్యం కానటువంటి మాటలు చెప్పి మభ్యపెట్టి చంద్రబాబు నాయుడు గారు ఎట్లయితే అధికారంలోకి వచ్చారో ఇవాళ మీరు కూడా అదే చెప్పి ఇంకా బురద చల్లాలి బ్రహ్మనాయుడు గారి మీద అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఎందుకంటే భయం పట్టుకుంది అని చెప్పి నాకు అర్థమవుతా ఉంది. కొండెక్కితే ఘాట్ రూట్లో కనిపిస్తాడు ఆయన, గుడిలో కనిపిస్తాడు ఆయన, గుడి దగ్గర గుడి నిర్మాణంలో ఆయన పాత్ర ఉంటుంది. విష్ణుగుడి నగర్ పోండి, అక్కడ విష్ణుగుడి నగర్ దగ్గరకు పోతే విష్ణుగుడి నగర్లో కూడా కుంటని చాలా మంది ఆక్రమించుకుంటే ఇది కరెక్ట్ కాదని చెప్పి దాన్ని మంచినీళ్ళకి సంబంధించి ట్యాంకు కట్టించి బ్రహ్మాండంగా డెవలప్ చేసినటువంటి ఘనత బ్రహ్మనాయుడు గారిది. అక్కడ కనిపిస్తాడు ఆయన.
నరగాయ కుంటలో ఆయన కనిపిస్తాడు, కొండపైన కనిపిస్తాడు. అక్కడి నుంచి ముందుకు వస్తే కాలువ కట్ట దగ్గరికి వస్తే రెండు వైపులా రోడ్లు వేసి విశాలంగా బ్రహ్మాండంగా కనిపిస్తాడు. అఫ్కోర్స్ వాళ్ళు మీ పేరు వేసుకుని ఉండొచ్చు, బ్రహ్మనాయుడు గారి పేరు తీసేసి మీరు వేసుకుని ఉండొచ్చు, కానీ బ్రహ్మనాయుడు గారు కనిపిస్తాడు, ప్రజల హృదయాల్లో ఉంటాడు కదా, తెలుసుగా. ఇది ఎప్పుడో సంవత్సరాల క్రితమో యుగాల క్రితమో జరిగింది కాదు కదా, నిన్న కాక మొన్న జరిగిందే కదా, కాబట్టి అక్కడ బ్రహ్మనాయుడు కనిపిస్తాడు. ఇంకా ముందుకు వస్తే మీకు రౌడీయిజం గురించి మాట్లాడితే మీరు ఇవాళ జీవి ఆంజనేయులు గారు లేకపోతే మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కన్వీనియంట్గా మీ హయాంలో జరిగినటువంటి ఇబ్బందులు వాళ్ళు మర్చిపోయారేమో, కానీ నేనైతే మరోసారి గుర్తు చేస్తాను మరి ఆ నాయకులకు కూడా. తెలుగుదేశం పార్టీ 2004 నుంచి 2009 దాకా మీరు చేసినటువంటి అరాచకం కానీ లేకపోతే మీరు చేసినటువంటి దాడులు కానీ లేవా తెలుగుదేశం పార్టీ మీద? అది కొచ్చెల గ్రామం కావచ్చు, మేళవ కావచ్చు, రకరకాల అనేక గ్రామాలు కావచ్చు, చాలా చోట్ల మళ్ళీ ఇవాళ మీరు అదే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి మళ్ళా మీరు అక్కడేదో చెప్తా ఉన్నారు. ఎవరైతే వాళ్ళ మీద చలాయించారో మళ్ళా వాళ్ళ దగ్గర వాళ్ళే మీ దగ్గర ఉన్నటువంటి ఇక అది మీ ఆంతరంగిక విషయం, అది విఘ్నత కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వదిలేస్తున్నాను ఆ విషయం. అది ఇంకా రౌడీజం గురించి కనుక మాట్లాడితే 2019లో
అందరికీ నమస్కారం. ఈ రోజున వైసీపీ నాయకులు న్యాయవాది అయినటువంటి MN ప్రసాద్ గారు మాట్లాడినటువంటి మాటలకు ఆయన మాటల్ని ఖండిస్తూ అవాస్తవాలు చెప్పాడని ఉద్దేశంతో మేము ఈ రోజున మాట్లాడడానికి మీ ముందుకు రావడం జరిగింది. 6 నెలల నుంచి ప్రజలు ఆస్వాదించి కూటమి ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని పట్టం కడితే అభివృద్ధి ప్రదంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మునిగి తేలుతూ ఉంటే ఈ 6 నెలల్లో వినుకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అని చెప్పని ఒక సంకల్పంతో, దృఢమైనటువంటి నిర్ణయంతో జీవి ఆంజనేయులు గారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఆయన కష్టాన్ని గుర్తించి చీఫ్ విప్ ఇవ్వడం, చీఫ్ విప్ ఇచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ కొంత ఉత్సాహం వచ్చి వినుకొండ నియోజకవర్గాన్ని మన జిల్లాని అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పని ఒక ఆలోచనతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా అదే ఆలోచనలో ఉన్నారు. ఉంటే వైసీపీ నాయకులు ఎక్కడ తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుందో, ఈ నాయకత్వం ఎక్కడ బలపడుతుందో అనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో MN ప్రసాద్ గారు ఆ విధంగా అవాస్తవాలు మాట్లాడుతున్నారు. అందులో భాగంగా ఆయన మాట్లాడిన ప్రతి మాటలో కూడా స్వార్థం కనిపిస్తూ ఉంది. మక్కెన మల్లికార్జున గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మల్లికార్జున గారి గురించి మాట్లాడే అర్హత MN ప్రసాద్ గారికి లేదని చెప్పి నేను అంటున్నా. ఎందుకు అంటున్నానంటే అసలు ఆ మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన వినుకొండ పట్టణానికి చెందినవాడా? వినుకొండ నియోజకవర్గానికి చెందినవాడా? వినుకొండ కష్టసుఖాలు, ప్రజల కష్టసుఖాలు ఏమన్నా పాలు పంచుకున్నటువంటి మనిషి అని చెప్పని నేను MN ప్రసాద్ గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను.
మక్కెన మల్లికార్జున గారు పంచాయతీ ప్రెసిడెంట్ నుంచి, ఎంపీటీసీ నుంచి, జెడ్పీటీసీ నుంచి, ఎంపీపీ నుంచి ఎమ్మెల్యేగా అనేక కష్టాలతో కాంగ్రెస్ పార్టీని గుర్తించి కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా అయ్యి ఆయనకంటూ ఒక గొప్ప కష్టపడి వినుకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి వినుకొండ పురపాలక సంఘాన్ని కూడా తెచ్చినటువంటి నాయకుడు ఆయన. మీ పార్టీలో ఉంటేనేమన్నా ఆయన గొప్పవాడు, మంచివాడా? తెలుగుదేశం పార్టీలో ఉంటేనేమన్నా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు చాలా తక్కువ ఓట్లు వచ్చినాయి అంటున్నారు. గుంటూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో అత్యధిక ఓట్లు వచ్చినటువంటి మనిషి కూడా మక్కెన మల్లికార్జున గారు అని చెప్పని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మక్కెన మల్లికార్జున గారి గురించి నువ్వు మాట్లాడేటప్పుడు బొల్లా బ్రహ్మనాయుడు గారి గురించి కూడా నువ్వు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. నువ్వేం చదువుకున్నవాడివి, లాయరు కూడా. బొల్లా బ్రహ్మనాయుడు గారికి పీఆర్పీ తరఫున కనీసం డిపాజిట్లు కూడా రానటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఇనుకొండ ప్రశాంతంగా ఉంటే ఇనుకొండని ఏ విధంగా మీరు అరాచకాలు చేశారు, దుర్మార్గాలు చేశారు, భూ కబ్జాలు చేశారో ఈ 5 సంవత్సరాల్లో అన్నీ కూడా తేలుస్తాం. అన్ని విషయాలు ప్రజలకు తెలుసు, ప్రజలతో పాటు ఉన్నటువంటి అధికారులకు తెలుసు. గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో బొల్లా బ్రహ్మనాయుడు గారు, MN ప్రసాద్ గారు వీరిద్దరే సంపాదించుకున్నారని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. ఇది వాస్తవం. అధికారులని, ఎంఆర్ఓని నీ ఇంట్లో పెట్టుకొని నువ్వు ఎన్ని కాగితాలు మార్చిన విషయాలు కూడా బయటకు వస్తాయి, త్వరలో రాబోతున్నాయని కూడా ఈ సందర్భంగా చెబుతూ ఉన్నాం. నువ్వు పౌర హక్కుల సంఘం అంటావు, విరసం అంటావు, వాటిల్లో నిన్ను భరించలేక నిన్ను బర్తరఫ్ చేసినటువంటి చరిత్ర నీది. మాచర్ల నుంచి ఇక్కడికి వచ్చి నిన్ను తీసుకొచ్చినటువంటి తోటి న్యాయవాదులు కానివ్వండి, సీనియర్ న్యాయవాదులు కానివ్వండి, వాళ్ళు నిన్ను తీసుకొచ్చి వినుకొండ పట్టణానికి పరిచయం చేసి పేద ప్రజలకు అండగా ఉండు, ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టులు ఉన్నారు, కమ్యూనిస్టు నాయకులు ఉన్నారు, మన ఎర్రజెండాల భావం కలవాలని చెప్పి తీసుకొస్తే నువ్వు ఇక్కడ అన్నింటినీ కూడా స్వార్థానికి వాడుకున్నటువంటి వ్యక్తి నువ్వు. నేను ఎవరైతే తీసుకొచ్చారో సీనియర్ న్యాయవాది అందరికీ పరిచయం చేసి నీడనిచ్చాడో ఆయన తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దామని చెప్పడంలో కూడా ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. మరలా చెబుతున్నాం, ప్రెస్ మీట్ కాబట్టి విచక్షణ కోల్పోకుండా మాట్లాడుతూ ఉన్నాం. ఇదే విధంగా మీరు ప్రవర్తించి వినుకొండని ప్రశాంతత ఉంచకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టినా, ఇక్కడ గొడవలు చేయాలని సృష్టించినా కూడా మేము ఊరుకోమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. పౌరహక్కుల సంఘంలో కానివ్వండి, విరసంలో కానివ్వండి, మీరు పదవి కోల్పోయినప్పుడు మీకు ఒక వేదిక కావాలని చెప్పని తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీలో మీరు గుర్తింపు పొంది తెలుగుదేశం పార్టీ జీవి ఆంజనేయులు గారి నాయకత్వంలో ఇక్కడ మీరు పనిచేసి ఇక్కడ మీరు పదవి రాలేదని ఒక ఆలోచనతో వైసీపీలోకి వెళ్ళి మీరు వైసీపీలో అక్కడ మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా పార్టీ నాయకులు కానీ వైసీపీ నాయకులు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కేవలం వైసీపీ నాయకుల మీదనే వైసీపీ ప్రభుత్వంలో మీరు మైనార్టీ నాయకుల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. అదేవిధంగా ప్రశాంతంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంతో మంది మీద బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు, మాతో సహా మమ్మల్ని అందరి మీద కూడా కేసులు, రౌడీ షీట్లు పెట్టినటువంటి చరిత్ర బొల్లా బ్రహ్మనాయుడు గారిది మరియు MN ప్రసాద్ గారిది అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆలోచన చెయ్యి, చదువుకున్నావు, విద్యావంతుడివి, వయసులో కూడా పెద్దవాడివి, లాయరివి, 10 మంది చెప్పాల్సిన వాడివి, పక్కదారి తప్పుదారి పట్టించవద్దు ప్రజలని చెప్పని మీకు హితబోధ చేస్తూ ఉన్నాం.
కార్యకర్తలకు వదిలేస్తున్నాను ఆ విషయం. అది ఇంకా రౌడీజం గురించి కనుక మాట్లాడితే 2019లో ఎన్నికలు జరిగినాయి.
ఎక్కడా కూడా ఆంజనేయులు గారి ఇంటి మీద దాడులు జరగల. 2024లో ఎన్నికలు జరిగినాయి, రిజల్ట్ వచ్చింది. బ్రహ్మనాయుడు గారి కళ్యాణ మండపం మీద రాళ్ళు వేశారు, శిలాఫలకాలు పగలగొట్టారు. రషీద్ లాంటి వైసీపీ కార్యకర్తను దుర్మార్గంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తా ఉండగా నరికి చంపారు. దాన్ని కనీసం ఈ రోజు కూడా మీరు వాళ్ళకు శిక్ష పడుతుంది, నేరస్తుల్ని ఖచ్చితంగా శిక్షిస్తాము అని మీరు ఆ కుటుంబాన్ని ఓదార్చిన సందర్భం లేదు. 30 కోట్ల మంది ఆ వీడియో చూశారు. కానీ ఆ 30 కోట్ల మందిలో అందరూ కోరుకున్నారు, అందరి యొక్క ఆకాంక్ష ఆ దుర్మార్గులకి శిక్ష పడాలని. కానీ దాంట్లో మీరు లేకపోవడం చాలా దురదృష్టకరం. కనీసం ఆ కుటుంబాన్ని ఓదార్చాలి మీరు. ఆ నేరస్తులకి అండగా కల్పించకూడదు, కానీ మీరు ఆ నేరస్తులకు అండగా ఉన్నారు. ఇది దేనికి సంకేతం? ఏదో ముందుకెళ్తూ ఏదో గుమ్మనంపాడు విషయం ఏదో మాట్లాడారు. గుమ్మనంపాడులో పిడుగురాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఏదో ఒక పొలానికి సంబంధించి వస్తే దాన్ని ఏదో ముసుగులో ఉన్న న్యాయవాదులను బొల్లా బ్రహ్మనాయుడు గారు కలిసి చేశారు అని. ఇక్కడ ముసుగులో ఏ న్యాయవాదులు లేరు. నేను స్పష్టంగా చెబుతున్నాను, మీ కనుక ఏదన్నా అనుమానాస్పదంగా ఉంటే ఆ కేసు చేసింది నేనే. దాంట్లో మీ తెలుగుదేశం పార్టీ నాయకుడైనటువంటి వజ్రాల సోమిరెడ్డి వాళ్ళ మామగారు వాసుదేవరెడ్డి గారు ఊరందరికీ అందరికీ సుపరిచితుడు ఆయన, మీ పార్టీ వాళ్ళే. ఆ రోజున ఒక ప్లేటర్గా నేనే ఆ కేసు వాదించాను. వాదిస్తే 2 సార్లు కింది కోర్టులో, సబ్ కోర్టులోను జిల్లా కోర్టులోనూ కూడా మేమే కలవటం జరిగింది. ఆ ఓడిపోయిన ఆయన, ఆ పిడుగురాళ్ళకు సంబంధించి ఓడిపోయిన ఆయన బ్రహ్మనాయుడు గారి దగ్గరకు వచ్చి, సార్ ఇది నాకు ఆ పొలం నాకు కావాలండి అంటే, బ్రహ్మనాయుడు గారు ఆ రోజున ఎమ్మెల్యేగా ఉన్నారు, నన్ను పిలిపించారు. ఏంటి ప్లేటర్ గారు ఇదంటే, లేదంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళే కానీ
ఈరోజు రాజకీయాల్లో నైతిక విలువలు పోగొట్టుకున్నటువంటి వైసీపీ నాయకులు విమర్శించేటప్పుడు స్థాయిని బట్టి విమర్శించడం నేర్చుకోవాలి. కనీసం కౌన్సిలర్ స్థాయికి కూడా నిలబడటానికి అవకాశం ఉన్నటువంటి ఒక వ్యక్తి, ఒక లాయరు, ఈరోజు ఒక మాజీ శాసనసభ్యుని, జిల్లా నాయకుడిని, సర్పంచ్ నుంచి ఎమ్మెల్యే దాకా వివిధ హోదాల్లో పనిచేసి రాజకీయాల్లో ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న నిత్యం ప్రజల కోసం కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తిని, పార్టీలకు అతీతంగా కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తిని విమర్శించడం చాలా దారుణమైన విషయం. మరి మీరు విమర్శించేటప్పుడు గుర్తింపు కోసం ప్రజలు మర్చిపోతారేమో, వైసీపీ నాయకుల్ని మర్చిపోతారేమో అనే ఆలోచనతోటి మీరు కావాలని విమర్శించినట్లుగా మరి ప్రజలంతా కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. ఓడిపోయినటువంటి శాసనసభ్యులు మరి వైసీపీ కార్యకర్తల్ని పట్టించుకోకుండా మరి ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజల్ని పట్టించుకోకుండా 6 నెలలు, మరి ఇప్పటికి 6 మాసాలైంది ఎన్నికలు అయిపోయి, దూరంగా ఉన్నటువంటి వ్యక్తి కోసం మీరు ఇక్కడ ఆరాటపడుతూ కేవలం వారి స్థానంలో సెకండ్ స్థానం కోసం తాపత్రయపడుతున్నటువంటి మరి లాయర్ MN Prasad గారు విమర్శించడం చాలా దారుణమైన విషయం. మరి ఆ రోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకుల్ని కానీ కార్యకర్తలను కానీ ఏ విధంగా ఇబ్బందులు పెట్టారు, ఏ విధంగా అరాచకం సృష్టించారు, వినుకొండ నియోజకవర్గంలో గతంలో ఎవరు కూడా చేయనటువంటి దుర్మార్గమైన కార్యక్రమాలను చేసినటువంటి శాసనసభ్యుల్ని సమర్థించుతూ కేవలం మీ వ్యక్తిగతమైన స్వార్థం కోసం, మీ లాభాల కోసం, మీ వ్యాపార ధోరణి కోసం మానుకోకుండా ఇప్పుడు కూడా మరి ప్రజల్లో తగాదాలని సృష్టించాలని ఆలోచన చేస్తున్నటువంటి మీకు మరి ప్రజలు బుద్ధి చెప్పినా కూడా 31,000 మెజార్టీతోటి ఓడిపోయి ఇంటికి పంపించినా మీకు సిగ్గు రాలేదంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నాం. అంతేకాదు మరి ఈరోజు మరి కూటమి ప్రభుత్వంలో గౌరవనీయులు ఆంజనేయులు గారి నాయకత్వంలో మక్కెన మల్లికార్జునరావు గారు కానివ్వండి, మేమందరం కూడా ప్రజల కోసం నిరంతరం మరి పనిచేస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని ఆలోచనతోటి మరి ఒకవైపు పనిచేస్తూ ఉంటే మీరు కేవలం మరి తగాదాలు సృష్టించాలి, ఈ నియోజకవర్గంలో మరి ఉనికిని కాపాడుకోవాలని చెప్పి ఆలోచనతోటి పనిచేస్తున్నటువంటి వ్యక్తులుగా చరిత్రలో మిగిలిపోవటం తప్ప మీరు సాధించగలిగింది ఏమీ లేదని చెప్పి మీకు హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. తిక్క తిక్కగా మాట్లాడితే మీకు తగిన బుద్ధి చెబుతారు ప్రజలు. మీరు కావాలని రెచ్చగొట్టి.